చతుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. అగ్నిర్వసుతిర్భవాదిత్యోయవ తేజో భవ విష్ణుర్వాసంరాజో వైదీపానాగం రాజాజనానంతరం పరిశుభాగమనీయం సమర్పయామి. పురుషాయ వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. సువర్ణమస్తం
ఎక్కడ వేస్ట్ కాకుండా బాగుంది. ఇంకెక్కడైనా మీకు.
ఇప్పుడు మన సొసైటీ అధ్యక్షుడు నారాయణ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
పేడూరు సింగిల్ విండో కమిటీ అధ్యక్షుడిగా నారాయణ గారు, మెంబర్స్ గా శ్రీనయ్య అండ్ ప్రవీణ్, వీళ్ళ ముగ్గురు ఇప్పుడే బాధ్యతలు చేపట్టారు. ఆ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. పేడూరు సొసైటీ గతంలో సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా అధ్యక్షుడిగా ఉన్నాడు. అంత బాగా అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ పాపిరెడ్డిపాళెం, పేడూరు నుంచి, నరుకూరు నుంచి ముంగల్దొరువు ఈ గ్రామాలన్నీ దీని కిందకి వస్తున్నాయి. రుణాలు మంజూరు చేయటం కానీ disbursement long term, short term బాగా చేస్తున్నారు. అన్ని సొసైటీలు, ఏడు సొసైటీలు సర్వేపల్లి నియోజకవర్గంలో అందరూ బాధ్యతలు చేపట్టారు, కొంతమంది చేపడుతున్నారు. ఏదైనా ఎన్టీ రామారావు గారితోనే సింగిల్ విండో సిస్టమ్ వచ్చింది. లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ కలిపేసేసి ల్యాండ్ మార్ట్గేజ్ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకుల్ని కలిపిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. దానికి తగ్గట్టు ఐదు పర్సెంట్ వడ్డీ రాయితీ ఇచ్చింది ఆయనే పన్నెండు శాతంలో. ఇప్పుడు ఏంటంటే ఆ ఏడు శాతం కూడా కరెక్ట్గా కడితే ఫ్రీ ఇంట్రెస్ట్, వడ్డీ లేని రుణాలు ఇవన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు చెప్పారు లాంగ్ టర్మ్ లోన్ కావాలంటే ఎకరాకి మూడు లక్షలు అంటారు, షార్ట్ టర్మ్ లోను ఎకరాకి నలభై ఐదు వేలు, మంచి అమౌంట్లే వస్తున్నాయి వాళ్ళకి. ఎకరాకి మ్యాక్సిమం ముప్పై ముప్పై ఐదు వేలు పెట్టుబడి, నలభై ఐదు వేలు లోన్ వస్తుంది. అట్నే దీర్ఘ ఈ పంటలకి వేరే పంటలకి హార్టికల్చర్కి మూడు లక్షల రూపాయలు ఎకరాకి ఇస్తున్నారు. మంచి ఇది సదుపాయం. సో ఏదేమైనా రైతుల విషయంలో రాజీ లేకుండా ఏ కమిటీలు అయితే వేసామో వాళ్ళందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. రెండోది, ఇప్పుడు నేను కొల్దుప్ప గిరిజన వాడికి పోతున్నాం. ఒక్కొక్క ఇల్లు రెండు లక్షల యాభై ఐదు వేలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గిరిజనుల ఇల్లు లక్ష ఎనభై వేలు ఉంటే డెబ్బై ఐదు వేలు పెంచాడు. ఎస్సీలకి బీసీలకి యాభై వేలు పెంచి రెండు లక్షల ముప్పై వేలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి రివర్స్ చేసి లక్ష ఎనభై వేలు చేసి దాంట్లో యాభై వేలు అరవై వేలు కుమ్మేశారు. ఆ ఇల్లు పనికి రాకుండా చేశారు. ఇప్పుడు చాలా మంది సస్పెండ్ అయినారు. విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. మొదటి దశలోనే ఫస్ట్ ఫోర్ మంత్స్ లో నూట పది కోట్లు అవినీతి లెక్క తేలింది. ఇప్పుడు మళ్ళీ క్వాలిటీ మీద చేస్తే మోర్ దెన్ హండ్రెడ్ క్రోర్స్ వస్తుంది. ఇంత ఘోరం. పేదోళ్ళు ఉండే ఇల్లు రెండు లక్షల ముప్పై వేలు చేసినాడు బాబు గారు ఎస్సీలకి ఎస్టీలకి. దాన్ని రివర్స్ చేసి లక్ష ఎనభై చేసి దాంట్లో నలభై యాభై వేలు తినేశారు. భారీ కుంభకోణం నెల్లూరు జిల్లా జరిగింది. ఇంకా వివరాలు నేను తొందరలో బయట పెడతా. మా నాయకులు ఇప్పుడు ఏంటంటే అన్ని మండలాల్లో గిరిజనుల ఇల్లు వాళ్లే రెండు లక్షల యాభై ఐదు వేలల్లో, అంటే ఎస్టీలకి లక్ష ఎనభై వేలకి డెబ్బై ఐదు వేలు యాడ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎస్సీలు బీసీలకి యాభై వేలు యాడ్ చేశారు, గిరిజనులకి డెబ్బై ఐదు వేలు యాడ్ చేశారు. ఆ రెండు లక్షల యాభై ఐదు వేలలో ఒక్క రూపాయి తినకుండా అడిషనల్ గా ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడు పేడూరు కొల్దిప్ప రూపాయి తాకరు, వీళ్ళే పది రూపాయలు ఖర్చు పెడతారు. వర్కాపూర్లో చిన్న సంఘం సురేష్ రెడ్డి కట్టిస్తున్నాడు, ఆయనే మట్టి తొలిస్తున్నాడు, అదనంగా ఖర్చు పెడుతున్నాడు. ఆ డబ్బులు దాంట్లో రూపాయి మిస్యూజ్ కాకుండా చేస్తున్నారు. నేను అందరికీ కోరుకునేది ఏంటంటే థర్డ్ ఆప్షన్ కింద వాళ్ళు సొంతంగా కట్టుకోలేరు, కట్టుకునే వాళ్ళని వాళ్ళకు వదిలేసేయండి. కట్టుకోలేని గిరిజనుల విషయంలో ఒక్క రూపాయి దుర్వినియోగం కాకుండా శాశ్వతంగా పది కాలాల పాటు ఆ పేద బిడ్డలు, తల్లిదండ్రులు బిడ్డలు అక్కడ ఉండేటట్టుగా బాగా పటిష్టంగా కట్టించాలని కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు పేడూరు చింతోపు లింక్ రోడ్ సార్, సార్ రైతుల సమస్య పేడూరు చింతోపు లింక్ రోడ్ సార్.
ఆ లింక్ రోడ్ మనమే వేయించాము,
అప్పుడు పదహారు లక్షలు పెట్టి ఫస్ట్ టైం మీరు మంత్రి అయినప్పుడు చేయించారు.
వేసాము, మళ్ళీ రెనోవేట్ చేస్తాం చేస్తాం.